హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం కొత్తగా channel పెడదాం అనుకుంటున్నాం. మీరు ఏంటంటే కొత్తగా channel పెడదాం అనుకుంటున్నారు. channel పెట్టాలంటే ఏం చేయాలంటే, మీరు ఏం చేయాలి, ఫస్ట్ ఒక పది మందిని మీ ఫ్రెండ్స్ వాళ్ళని వీళ్ళని వాళ్ళని అడిగితే కుదరదు. ఏం చేయాలంటే మీ మైండ్లో ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయండి. వాళ్ళు అడిగితే ఒకళ్ళు చెప్తారు, వీళ్ళు అడిగితే ఒకరు చెప్తారు. అలాగా డైవర్ట్ అవ్వకుండా, అసలు మీ మైండ్ అసలు డైవర్ట్ అవ్వకూడదు. మీరు ఏం చేయాలంటే మీ మైండ్లో ఏముంది, మీరు ఏం చేయగలరు, ఏం చేయాలనుకుంటున్నారో అదే టాపిక్ పెట్టుకోండి. మీరు ఒక వంద మందిని అడిగితే, అందరిని అడిగితే అది పెట్టి ఇది పెట్టి మీ మైండ్ కన్ఫ్యూజ్ అయితే కన్ఫ్యూజ్ అయిపోతుంది మీ మైండ్. కన్ఫ్యూజ్ అవ్వకుండా, అలాగే కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరేం చేస్తారంటే YouTube channel YouTube channel open చేసి చూడండి, ఏమైతే ఎక్కువ వ్యూస్ వెళ్తున్నాయి, ఇప్పుడు టాపిక్ ఏంటి, ట్రెండింగ్ ఏంటి, ఏం మనం చేస్తే బాగుంటుంది. అది కాకుండా మీరు కూడా ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నీ ఆలోచించుకోండి. అన్నీ ఆలోచించుకుని ఇది మొదలు పెట్టండి. ఇది ఇది అన్నీ ఆలోచించకుండా మొదలు పెట్టడం మాత్రం మంచిది కాదు. మీరు ఏంటంటే ఎన్ని ఏం చేయగలం అవన్నీ ట్రై చేయండి. నేను ఇదైతే దీంట్లో సక్సెస్ కాగలను మీ మైండ్లో ఉంటుందన్నమాట. మీరు దేంట్లో సక్సెస్ అవ్వగలుగుతారో, మీరు ఏం చేయగలుగుతారో మీ మైండ్లో ఉంటుందన్నమాట. నలుగురు నాలుగు విధాలుగా చెప్తారు, అవన్నీ పట్టించుకోకుండా మీ మైండ్లో ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఎలాగెళ్తే సక్సెస్ అవుతారు, ఎలాగెళ్తే సక్సెస్ అవ్వదు, అవన్నీ రీసెర్చ్ చేయండి. యూట్యూబ్లో కూడా చూడండి ఏం కంటెంట్లు బాగున్నాయో, ఎవరి కంటెంట్లు ఎలా ఉన్నాయో అన్నీ చూడండి. అన్నీ చూసి మీరు ఎడిటింగ్ చేయగలరా, మీ మీరు చేసుకోగలరా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా. ఈ మెయిన్ అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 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 చేసుకునేలా ఉండాలి. ఇవన్నీ వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మీకు ఎడిటింగ్ వేరే వాళ్ళు చేయాలి, వాళ్ళు వచ్చి చేయాలి, వీళ్ళు వచ్చి చేయాలి కాదు. మీరే మీ ఫోన్లో ఓన్గా చేసుకునేలా ఉండాలి. ఇది నేను చేసుకోగలను, ఎవరి ప్రమేయం లేదు, అలా చేసుకోండి. ఎందుకంటే నలుగురికి నాలుగు విధాలుగా నా ఎగతాళి చేస్తారనమాట. ఇది మీరు వీడియో చేస్తారు, నువ్వు చేసుకోలేవు ఏంట్రా ఇవన్నీ ఎగతాళి చేస్తారు. ఈ కంటెంట్ అన్ని మీరే ఓన్గా ఎడిటింగ్, నేను చెప్పాను కదా మరి ముందు వీడియోలో ఉంటాయి చూడండి ఒకసారి, మీరే ఎడిటింగ్ చేసుకోవచ్చు, ఓన్గా ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఆలోచించండి, ఇవన్నీ ఆలోచించి అప్పుడు మీరు YouTube channel పెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఓన్ అది ట్రై చేయండి. వేరే మీద వేరే ఒకరి మీద డిపెండ్ మాత్రం అస్సలు అవ్వకండి. మీకే మీరు ఎడిటింగ్ చేసుకునేలా ఉండండి ఫస్ట్, అదే బెస్ట్ అనమాట. ఇంకెవరైనా ఇది అవ్వకండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఏం చేద్దాం మీ మైండ్లో ఏముందో అదే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏ తప్పు దోవ పట్టుకోండి, జాగ్రత్తగా YouTube channel చేసుకుంటే సక్సెస్ అవ్వండి. మెయిన్ మీరు సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వడం నాకు కావాల్సింది అనమాట. సక్సెస్ అవుతే నేను హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, మీరు నా channel నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడు మీకు ఖాళీ ఉంటే కనుక నా channel ఓపెన్ చేయండి. మీకు వీడియో channel ఓపెన్ చేసిన అయితే మీరు మీకు దీంట్లో అన్ని టిప్స్ ఉంటాయన్నమాట. నా యూట్యూబ్ ఛానల్లో అన్ని టిప్స్ ఉంటాయి, ఒకసారి చూడండి. మీరు ఎలాగ చేద్దాం అనుకుంటున్నప్పటికీ కంపల్సరీగా చూడండి. ఒక గంట కేటాయించి ఏ నైట్ టైం ఏ టైంలో చూడండి నా వీడియోలు, మీకు ఉపయోగపడతాయి అనమాట. ఓకేనా friends, thank you very much, bye.